హాయ్ అండి, నేనైతే వేస్ట్గా ఉన్న థర్మాకోల్ బాక్స్లోని మట్టి అయితే వేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మెంతులను అయితే తీసి నానబెట్టేసుకొని ఇలా స్ప్రౌట్స్ వచ్చిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న దాంట్లోనే ఇలా లైన్గా అయితే వేసుకుని దాంతో మట్టిని అయితే కప్పేస్తున్నాను అనమాట. కప్పేసిన తర్వాత వాటర్ అయితే మనం రోజు కొంచెం కొంచెంగా అలా తడుపుతూ ఉంటే ఇలా మొక్కలు అయితే వచ్చాయి వచ్చినాయి అనమాట. సీజన్ చల్లగా ఉండడంతో కొంచెం వేరేగా ప్లేస్లో కూడా వేసాను. అదంతా కట్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా ఇది ఉందంటే దీన్ని అయితే నేను రెసిపీ అయితే యాక్చువల్గా పప్పులో వేసి చేస్తున్నాను అనమాట. మీరు కూడా ఇలా ఆర్గానిక్గా పండించుకోండి. మన ఇంట్లో పండించుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. ఏమాత్రం వేస్ట్గా ఉన్న వాటిల్లో అయినా సరే పెంచుకున్న చిన్న చిన్నగా వచ్చినా సరే ఒక సాటిస్ఫాక్షన్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా చేసుకొని ఒక చిన్న రెసిపీ ఏదో మన సాటిస్ఫాక్షన్ కోసం ఆర్గానిక్ ఫుడ్ తినడం కోసం అలా చేసుకోండి. నేనైతే పెసరపప్పును తీసి ఉడికించుకొని కొంచెం చుక్కకూర టమాటా వేసి దాంట్లో ఉడికించేసాను. మెంతికూరని అయితే కట్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని తాలింపుకి సరిపడగా అన్నీ అయితే వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఉప్పు, పసుపు, కారం, ఇంగువ ఇవన్నీ వేసేసి ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మెంతికూర కట్ చేసుకుని ఉంది కదండి, దాన్ని అయితే వేసి కొంచెం సేపు ఫ్రై చేసి ఉడకబెట్టుకొని ఉంచుకున్న పప్పు చుక్కకూర టమాటాలో కలిపేసానండి. అంతే, మన రెసిపీ అయితే మనం పండించుకున్న దాంతో రెడీ. బాయ్.